విద్యా వ్యవస్థను బలోపేతం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే Payam Venkateswarlu తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలోని పలు పాఠశాలల్లో బడిబాట కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. మునుగురులోని ప్రైమరీ స్కూల్లో విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్లు అందజేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో మాత్రమే అర్హత, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు ఉంటారన్నారు. తల్లిదండ్రులకు నచ్చజెప్పి పిల్లలను ప్రభుత్వ బడిలో చేర్చే బాధ్యతను ఉపాధ్యాయులు, స్థానిక ప్రజాప్రతినిధులు తీసుకోవాలని ఎమ్మెల్యే కోరారు.
వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ మౌలిక సదుపాయాలు కల్పించి పేద పిల్లలకు, పేద విద్యార్థులకు మెరుగైన వైద్యం, మెరుగైన విద్య అందించాలని చెప్పేసి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఈ రోజున ప్రణాళిక సిద్ధం చేసి అమ్మ ఆదర్శ పాఠశాలల పేరుతోని మరి అన్ని పాఠశాలల్లో కూడా కనీస మౌలిక సదుపాయాలు, మరి రూములో ఫ్యాను, ట్యూబ్ లైటు, తాగడానికి మంచినీళ్ళు, టాయిలెట్స్, బాత్రూమ్స్, మరి ఇవన్నీ కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా చదువుకోవాలని ప్రభుత్వ పాఠశాలల పిల్లలు మరి తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం కూడా చదువుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఆ వైపుగా చర్యలు చేపట్టింది. అమ్మ ఆదర్శ పాఠశాలల్లో భాగంగా కనీస మౌలిక సదుపాయాలు పూర్తి చేయడం జరిగింది. దాంతోపాటు ఇవాళ స్కూల్స్ కూడా ప్రారంభమైంది. ప్రారంభమైన సందర్భంలో మరి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా మరి పిల్లల్ని చేర్పించే కార్యక్రమం, వారికి మరి గతంలో ఏ ప్రభుత్వం కూడా మరి వారికి డ్రెస్ ఇవ్వలేదు విద్యార్థులకు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని.